ఈ దీనికోసం ఆమె తెలంగాణ తెచ్చుకున్నది.
పోలీసు రాజ్యం ఏం లేదు సార్, మాట్లాడతాను
ఏ మాట్లాడితే రమ్మని ఆయన దగ్గరికి వచ్చేది లేదు.
సార్.
సమల్ ఇష్యూ చేసిరా మరి ఏంటది?
ఏ ఏం లేదు సార్, మీతో మాట్లాడతా ఉంటా సార్.
లేదు నేను రాను. చిన్న ఇష్యూ అయితే నేను రావాలా?
మాట్లాడతా ఉన్నాను.
ఎందుకు వస్తాం మేము? పోలీసు రాజ్యం అయితే నడవదు, నడవదు. ఆయన రమ్మంటున్నాడు కదా, పొలైట్ అంటే రమ్మంటే ఏంది? ఆదేశాలు ఇచ్చినట్టు కోర్టు మాట్లాడతాం కదా.
కాదు, రమ్మనడం ఏందా పెద్ద ఆయనని? ఆ తెలంగాణ ఉద్యమకారుని రమ్మనడం ఏంది మీరు? ఆయన రమ్మను ఆయన కదా.
ఇన్స్పెక్టర్ పోలీస్ ఆయన కూడా పోలీస్ రాజ్యం అయితే ఏం చేసిండు చెప్పు.
ఏంటిది? ఆయన ఏం తప్పు చేసిండు? ఏం తప్పు చేసిండు చెప్పండి? స్టేషన్కి ఎట్లా పిలుస్తారు మీరు?
పోలీసు వాళ్ళు చెప్పు, పోలీసు రాజ్యం అయితే
స్టేషన్కి ఎట్లా పిలుస్తారు మీరు? స్టేషన్కి ఎట్లా పిలుస్తారు మీరు? రమ్మని చెప్పండి.
పోలీసు రాజ్యం అయితే
అదే ఆయన తెలంగాణ ఉద్యమకారుడు, అబ్బా సీనియర్ అయినా ఉద్యమకారుడు ఎట్లా పిలుస్తారు మీరు? నేను వాళ్ళ వాళ్ళ కిందనే ఉంటారా మీరంతా ఇంకా ఎప్పటికీ?
లేదు రామ్ మేము
ఆందోళన కిందనే ఉండండి మీరంతా ఎప్పటికీ.
అంటే ఆందోళన ముడ్డి కడుగుతారా మీరు?
ఎవరిది కడగం సార్, మాదే కడుక్కొని టైం సరిపోతలేదు.
అడుగు సరిపోతుంది. ఆందోళన ముద్దు ముద్దు తెలంగాణ పోలీసు వాళ్ళు వస్తారా?
వాళ్ళది ఎందుకు కడుగుతాం?
మేము రావాలా? రమ్మను మీరు డీసీపీ. ఎవరు రమ్మని డీసీపీ? రమ్మని డీసీపీ. నేను పిలుస్తున్నా రమ్మని. డీసీపీ ఎవరు రమ్మని? డీసీపీ పిలుస్తాను, డీజీ నేను స్వయంగా పిలుస్తాను. ఏం మాట్లాడుతున్నావు? అంత అంత రాయా అంత భూమి మూతి రాస్తారా మీరు? మూతి రాస్తారా మీరు?
ఆయన ఏం తప్పు చేసిండని రమ్మంటారు?
అంత నాకు తెలుసు పోలీసు వాళ్ళు ఏం చేస్తారు.
ఏంది స్టేషన్కి పిలవడం?
వాళ్ళ వాళ్ళకు సంతులు మూస్తారు, దొంగలకు సంతులు మూస్తారు దొంగలకి మాకు తెలిసింది.
మొత్తం ఎట్లా తయారైపోయినంటే
అంటే పోలీసు వాళ్ళ తరఫున వచ్చింది. ఈ తెలుగు చలనచిత్ర మండలి వాళ్ళందరూ బావిలో కప్పలు. ఆడెక్కడికి పోతే ఆ బావిని ఎక్కడ తీసుకుపోతారు. ఒక్క దేశభక్తి సినిమాలు లేవు, అన్ని బూత్ సినిమాలే. తెలంగాణ తిట్టుకుంటే సినిమాలు, రాయలసీమ తిట్టుకుంటే సినిమాలు, ఉత్తరాంధ్ర తిట్టుకుంటే సినిమాలు. విలన్లు ఎవడరా అంటే గొల్లోళ్ళు, రెడ్డోళ్ళు విలన్లు, బాపనోళ్ళు, కోమటోళ్ళు జోకర్లు. ఎస్సీలు మనుషులే కాదు, ఈ చదువులు మాకొద్దని వాడు వేజల సత్యనారాయణ తీసిండు. దళితని తిట్టుకుంటే సినిమాలు తీసిండు. కులతత్వం వీళ్ళకు పచ్చి కులతత్వం, ప్రాంతీయ తత్వం వీళ్ళది. పైడి జయరాజుకు అందరికంటే ముందు పద్మ ఆయనకు దాదాసాహెబ్ దాదాపాల్కి అవార్డు వచ్చింది. అందరికంటే ముందు మూడు వందల మరాఠీ సినిమాలు, రెండు వందల హిందీ సినిమాలు, మూకి సినిమా పృథ్వీరాజ్ కపూర్ కాలం పడాయి. అది ఎందుకు చేయరు? ఆయన బొమ్మ ఎందుకు పెట్టారు? చిన్న చిన్నది చూడండి, పైడి జయరాజు చిన్నది. ఈ దొంగలు పెద్దరాయుడు, లంగలు దొంగలు వాళ్ళందరూ పెద్దగా.
సీనాడు
నారాయణ రెడ్డి బొమ్మ ఎందుకు లేదు ఇక్కడ? ఎన్ని పాటలు రాసిన నారాయణ రెడ్డి? దాశరథి బొమ్మ ఎందుకు లేదు? తెలంగాణ వాళ్ళు ఎందుకు పెట్టలేదు? ఆంధ్ర వాళ్ళే పెడతారు, ఒక కులం వాళ్ళే పెడతారు.
కాళోజీ నారాయణ,
కాలేజీలు ఎందుకు లేదు? సినిమాలు ఎంతమంది తెలంగాణలో రాయలేదు, వాళ్ళు ఎందుకు పెట్టరు మీరు?
ప్రభాకర్ రెడ్డి ముప్పై మూడు ఎకరాల భూమి.
ఆ ప్రభాకర్ రెడ్డి తీస్తే ఇంత చిన్న భూమి ఆయన బొమ్మ పెట్టేది ఎందుకు పెట్టరు?
ఇంత ఫోటో పెట్టిరా.
తెలంగాణ వాళ్ళు పెట్టరు మీరు. తెలంగాణ వాళ్ళు అంటరాని వాళ్ళు మీకు, తెలంగాణ వాళ్ళు అస్పృశ్యులు. కాబట్టి తెలంగాణ వాళ్ళు ఇప్పుడు మేల్కోవాలి. ఈ భూమి మనది, సర్ఫకాస్ భూమి ఇది. మొత్తం స్టూడియోకి ఇచ్చింది సర్ఫకాస్ భూమి అంటే నిజాంది స్టేట్ గవర్నమెంట్కి వచ్చింది. మన భూములు కదా అవన్నీ. మన భూములు తీసుకొని మీరు మమ్మల్ని అవమానిస్తారా? మమ్మల్ని చిన్న చూపు చూస్తారా? మీరు అవమానిస్తే ఒప్పుకోం మేము, అంటరానితనం ఒప్పుకోం. అందుకనే తెలంగాణ వాదులంతా లేవాలి, మళ్ళా తెలంగాణ సినిమా రావాలి, పెట్టుబడి నుంచి విముక్తి చేయాలి, పెట్టుబడి ఏకాధిపత్యం నుంచి విముక్తి చేయాలి, జై తెలంగాణ అనాలి, తెలంగాణ పౌరుషం ఏందో చూపించాలి. తెలంగాణ సాయుధ పోరాటం ఊరూరులో పది మంది చచ్చిపోయింది. ఎందుకు తీసారు మీరు? దుడుకొబ్బరి సినిమా ఎందుకు తీయరు మీరు? చాకలేలమ్మ సినిమా ఎందుకు తీయరు? బందకి సినిమా ఎందుకు తీయరు? వెయ్యి ఊడల మరి ఎందుకు తీయరు? నిర్మల్లో వెయ్యి మంది గోడలు తీసారు కదా బ్రిటిష్ వారు, ఆ సినిమా ఎందుకు తీయరు తెలుసా మీకు? మీ పాడుమొక్కల చదువు ఉందా మీకు? చదువు లేదు, శీలం లేదు, సంస్కారం లేదు. వాళ్ళ సినిమాలు ఈ మూడు లేని వాళ్ళే ఉంటారు. తాగుబోతులు, బాగుబోతులు, వదిలిపోతులు, తిరిగిపోతులు, ఈ దొంగలందరూ తింటున్నారు తెలుగు సినిమాలు. తెలంగాణ తెలంగాణ లేదు. ఎందుకు మీరు తురబాస్ ఖాన్ సినిమా తీయరు? ఎందుకు మౌలవి అలావుద్దీన్ సినిమా తీయరు? ఎందుకు చీదాఖాన్ సినిమా తీయరు? ఎందుకు మీరు వెయ్యి ఊడల మరి దగ్గరికి ఎందుకు పోరు? ఎందుకు వీర బైరాన్పల్లికి ఎందుకు పోరు? ఎందుకు కూటికల్లుకు ఎందుకు పోరు? ఎందుకు వడ్లకొండకు పోరు? ఎక్కడ నిర్మాణం ఎందుకు పోరు? వీళ్ళ సినిమాలు ఎందుకు తీయరు? ఎన్ని ఎంత పెద్ద చరిత్ర ఉంది తెలంగాణ సాయుధ పోరాటం. మామూలు చరిత్ర కురాం రామరెడ్డి గురించి రా ఆంధ్ర చెప్పాలి. హమ్ జాగ్తే హే తుమ్ బాగ్తే హే, అది చూపించాలి వాళ్ళను. మళ్ళా వాడు లూటీ చేస్తుంటే మనం లాఠీ లేపాలి.
సార్ మీరు గొడవ ఇప్పుడు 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 గొడవ చేసింది కదా, దేనికోసం సార్?
వాళ్ళ సినిమాలు ఇక్కడ తెలంగాణ నడపనే వద్దు. మేము అడగడానికి ఇంత చిన్నగా ఉంది ఏమయ్యా అంటే వాడు లాగుతున్నాడు. వాడు వచ్చి వాడు ఆడు కూర్చున్నాడంటే నేను పోయి పిటిషన్ ఇవ్వాలంట. ఎందుకు పిటిషన్ ఇవ్వాలి? నా బుద్ధి లేదా, సోయి లేదా? కొట్టలేదు, నెట్లేదు, నాకేం కొట్టలేదు, కొట్టలేదు, లేదు చేయలే, అంతదాకా పోలేదు.
ఆహా, మీరు మీరు చాంబర్ మీరు చాంబర్ మీద దాడి చేసిండ్రని
కొట్టే వాడిని చూడమా, కొట్టలేదు లేదు, లాగింది ఎవడో, చదువులేదు కదా. అడుగుతుంటే ఇంత జోబం ఉందంటే వాడు నేను పోయి పిటిషన్ ఇవ్వాలంటే వాడు పిటిషన్ ఇస్తారా? పిటిషన్ ఇస్తారంటే వాడు చేస్తారట. ఇట్లా చదువులేని మూర్ఖులు బ్యూరోక్రటిక్గా మాట్లాడతారా మీరు?
వాడు చాంబర్ మీద దాడి చేసిండ్రు అంటున్నారు సార్.
అంత
తెలంగాణ వాళ్ళు చాంబర్ మీద దాడి చేసిండ్రు అంటున్నారు వాళ్ళు.
దాడి చేస్తే తగలబడ్డా చూడండి, దాడి పగిలిందా తగిలిందా, నీ తలకాయ పగిలిందా, నీ గుర్రం పగిలిందా, ఏం పగిలిందా అడగాలి కదా. చేస్తాం, అడిగితే అడిగితే తప్పవుతుందా? అడుగుతాం మేము, ఎందుకు అడగం? దాడి చేసుడు కాదు ఇక్కడ బతకనీయం నిన్ను. నువ్వు తెలంగాణ ప్రాంతేతరుడు దోపిడీ చేస్తే పొలిమేర దాకా పాల తోలుతాం, ప్రాంతం వాడే దోపిడీ చేస్తే ప్రాంతంలో పాత్ర పెడతామని మన స్లోగన్ అది. అందుకని నువ్వు ప్రాంతోత్తరవి, నీ కులతత్వం ఉంది, ప్రాంతీయతత్వం ఉంది, తె దేశభక్తి లేదు నీకు, అంత బూత్ సినిమాలు తీస్తావు. కాబట్టి బూత్ సినిమాలు నిషేధించాలి. సెన్సార్ సర్టిఫికేట్ ఎట్లా ఇస్తాడు వాటి సినిమాలకు? అన్ని బూతే కదా సినిమాల్లో. అందుకని ఆఖరికి బెల్లలతో ఎక్కిరించుకుంటూ సినిమాలు తీయాలని చూసారు. అప్పుడు ఆందోళన జరిగితే ఆగిపోయాడు వాడు. చంద్రబాబు నాయుడు వీళ్ళందరికీ ప్రాపకమంతా ఎవరు? చంద్రబాబు నాయుడు ఏజెంట్లు. చంద్రబాబు నాయుడు ఏజెంట్లు తెలంగాణ ఉండడానికి వీల్లేదు. తెలంగాణను ధ్వంసం చేసిన వాళ్ళు, పరిశ్రమలు మూసేసిన వాళ్ళు, వ్యవసాయ ఉత్పత్తి నాశనం చేసిన వాళ్ళు, పారిశ్రామిక ఉత్పత్తి నాశనం చేసిన వాళ్ళు, కుటీర పరిశ్రమలు నాశనం చేసిన వాళ్ళు, తెలంగాణ ఎక్కిరించిన వాళ్ళు, అవహేళన చేసిన వాళ్ళు తెలంగాణ ఉండడానికి వీల్లేదు. వారిని పొలిమేర దాకా పాలతోడుదాం. ఈ తెలంగాణ మళ్ళీ తెలంగాణ ప్రజలు స్వాధీనం చేసుకోవాలి. పెట్టుబడి నుంచి ముక్తి చేయాలి, క్రౌడ్ ఫండింగ్ చేద్దాం, తీసుకొచ్చి తెలంగాణ ప్రజల సినిమాలు తీద్దాం. సామాజిక చింతన ఉన్నవి దేశభక్తుల సినిమాలే ఉండాలి. ఇప్పటిదాకా ఉండవద్దు. లేదా మీరు పాపాలు కడుక్కోవాలంటే సామాజిక చింతన ఉన్నవి దేశభక్తుల సినిమాలు తీయండి, బూత్ సినిమాలు మానేయండి, అప్పుడు మిమ్మల్ని క్షమిస్తాం.
పాషం యాదగిరి ఉన్నాడు, ఏందో కనుక్కుందాం. పాషం యాదగిరి ఉన్నాడు, ఏందో కనుక్కుందాం. ఏమైంది?
తెలంగాణలో ఫోటోలు ఏడున్నాయని అంటే మీరు ఉన్నాయని అంటే నేను నెట్టేసేయండి పాషం యాదగిరి అన్నాడు. ప్రసన్న కుమార్ నెట్టేసిండంట, వాళ్ళు ఆర్గ్యుమెంట్ చేసి.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.